మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మరొకసారి మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి వందనాలు. కొద్ది నిమిషాలు వాక్య ధ్యానంలోకి వెళ్తున్నాం. గ్రహించుకునే ఆత్మను నాయన, గ్రహించుకునే మనసును మరి నాయన దయచేసి విన్న మాటలు విని మర్చిపోకుండా ఆ మాటలు మా హృదయంలో దాచుకునే ధన్యత మాకు ఇవ్వండి. వాక్యపు వెలుగులో నడిపించండి, ఆత్మచేత మమ్మల్ని ముద్రించండి. యేసు క్రీస్తు నామమును బట్టి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు సర్వశక్తిమంతుడు. ఈ మాట ఆయనకు మాత్రమే చెందిందండి. ఇది దేవుని శక్తి అపరిమితమైన శక్తి. ఆయన భౌతికమైన శక్తి మాత్రమే కాదండి, ఆయన స్వభావమే ఆయన ఒక శక్తి. దేవుని యొక్క స్వభావమే ఒక శక్తి, ఆయన సంకల్పమే ఒక శక్తి, ఆయన చర్యలే, ఆయన కార్యాలే, ఆయన పనులే ప్రతీది కూడా ప్రభావితం చేస్తాయి శక్తి ద్వారా. కనుక ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది లేదు అని కూడా చెప్పవచ్చు. శూన్యంలో సృష్టిని కలగజేశాడు ఆయన. ఆ సృష్టికి నిదర్శనం, ఆయన యొక్క శక్తికి నిదర్శనం ఏంటో తెలుసా? భూమి, ఆకాశము, జంతువులు, మరి ఇంకా మరి చరాచరులు, సముద్రంలో నీటిలో ఉండేవి మొక్కలు, చెట్లు, ఇంకా కొండలు, గుట్టలు, మరి ఆ ఖగోళంలో ఇంకా మనకు కనిపించని 60% ఉన్నటువంటి కనిపించని దాన్ని కూడా ఒక్క మాటతో సృష్టించాడండి. ఎంత శక్తిమంతుడై ఉంటే దాన్ని మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించినట్లయితే ఒక్క మాటతో కలుగు గాక అంటే కలుగుతాడు. ఆయన యొక్క సర్వశక్తి ఎంత గొప్పదంటే ఆయనకి లేనిది అంటే లేదు, ఆయనకి అవునంటే అవును అంతే. ఆయన మరి సర్వశక్తిమంతుడు, సమస్తం కలగజేశాడు, మాటతోనే కలగజేశాడు. మా సమస్తాన్ని మాటతో కలుగు గాకంటే కలిగింది. అంత శక్తిమంతుడు. కనుక మనం గమనించాలి ఆయన శక్తిని. అందుకే ఆదికాండం 1:1 అంటాడు, దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దేవుడు భూమి ఆకాశములను, దాంట్లో ఉన్న పశువులు, పక్షాదులు, మరి ఇంకా మనుష్యులు, వీటిలో ఉన్నటువంటి సృష్టిలో ఉన్నటువంటి కొండలు, గుట్టలు, ప్రతి దాన్ని, చెట్లు, సేమలు, ప్రతి దాన్ని దేవుడు సృష్టించాడు. ఆయన శక్తి ఎంత గొప్పదో తెలుసుకోవాలి. అందుకే ఆయనని సర్వశక్తిమంతుడు. సర్వశక్తి మంతుడు అనగా కలిగిన వాడు అని అర్థం. సర్వశక్తి కలిగింది ఆయనకి. ఏ శక్తి లేదని ఎవడో చెప్పలేడు. లేని వాళ్ళు చాలా మంది ఉండొచ్చని కొన్ని శక్తులకే పరిమితం అవ్వచ్చేమో, కానీ దేవుడు మాత్రం మరి యెహోవా సర్వశక్తి మంతుడైన దేవుడు. ఈయన భూమిని, సర్వ సృష్టిని పరిపాలిస్తాడు. సృష్టికర్త మాత్రమే కాదు, ఈయన శక్తి ఏం చేస్తుందంటే ఈయన శక్తి ద్వారా ఈ భూమిని ఏలుతుంది. ఒక్క నిమిషం, 2 నిమిషాలు, 4 నిమిషాలు కానీ ఆలస్యంగా సూర్యుడు రాడండి. తిప్పుతున్నాడు ఆయన, 24 అవర్స్ తిప్పుతున్నాడు ఆయన. 24 అవర్స్ సూర్యుడిని, సన్ని వాటి వాటి కక్షల్లో తిప్పుతున్నాడు. మరి నక్షత్రాలను దయచేస్తున్నాడు. ఆయా కాలాల్లో, ఆయా ఋతువుల్లో మరి వర్షాలు, ఎండలు, మరి సమస్తం దయచేస్తున్నాడు. ఏ కాలానికి ఆ పరిస్థితిని సిద్ధపరిచి ఏలుతున్నటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడైన మనము పాలిస్తున్నాడు ఆయన అని చెప్పొచ్చు. ఆయన మరి నియంత్రణలో ఉంచుకుంటున్నాడు ఇవన్నీ. ఆయన నియంత్రణలో అంటే ఆయన ఆధీనములో, ఆయన హస్తములో మాత్రమే ఉంచుకుంటున్నాడు ఆయన. కీర్తన 115:3లో, 115:3లో
మా దేవుడు ఆకాశమందున్నాడు,
మా దేవుడు ఆకాశమందున్నాడు,
తనకిష్టం వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు.
సమస్తమును ఆయన చిత్తాన్నే నెరవేర్చుకుంటున్నాడు. నీ ఇష్టం కాదు, ఎంట్రా వాన్రా చలిపో. ఇవి చాలా మంది అంటారు, నేను ఇట్లాగంటారు. ఆయన చిత్తం ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. ఆయన చిత్త ప్రకారం సమస్తం జరుగుతుంది. కనుక ఆయన సమస్తాన్ని ఏలుతున్నాడు. ఇంకో మాట ఉంటుంది కింద,
వారి విగ్రహములు వెండి బంగారములు.
ఆహా కాదు, 3లోనే. కనుక సమస్తాన్ని ఆయన ఏలుతున్నాడు. మరి ఇంకో మాటలో చెప్పాలంటే వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చేవాడు. ఐగుప్తీయులు విడుదల కోసం, క్రీస్తు జననం కొరకు, పునరుద్ధానం గురించి, ఇవన్నీ కూడా క్రీస్తు యొక్క శక్తికి నిదర్శనం. దేవుని యొక్క శక్తికి, క్షమించండి, దేవుని యొక్క శక్తికి నిదర్శనం. యెషయా గ్రంథం 64:9-10 అంటాడు చూడండి. 46, 46 9-10.
చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకొనుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు.
లేడు,
నేను దేవుడను, నన్ను పోలిన వారెవరు లేరు.
లేడు.
నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొనెదననియు
ఆయన ఆలోచన నిలుస్తుంది, ఆ చిత్తం నెరవేరుతుంది.
ఆది నుండి నేనే కలగబోవు వాటిని తెలియజేస్తున్నాను.
ఆది నుంచి కలగజేసిన వాడు ఆయనే, కలగజబోయే వాటిని కూడా తెలియజేసేవాడు ఆయనే. ఆయనే సర్వశక్తిమంతుడు. ముందు వెనక ఏం జరుగుతాయి, ఏం వస్తాయి అన్నీ ఆయనకి తెలుసు.
పూర్వకాలము నుండి నేనే ఇంకా జరుగు వాటిని తెలియజేస్తున్నాను.
తూర్పు నుండి క్రూరలక్ష్మి దక్షిణాకాశము.
కనుక పూర్వమందుల నుంచి జరిగిపోతున్న అన్నిటినీ ఆయన తెలియజేస్తున్నానంటాడు కీర్తనకారుడు. అందుకే అంటాడు 33:9లో,
ఆయన మాట సెలవీయగా దానికి ఆకారమాయెను.
ఆయన మాట ప్రకారంతో అన్ని సృష్టింపబడ్డాయి, అన్ని అలా జరిగిపోయినాయి. సూర్యుడు కలుగుగాక సూర్యుడు కలిగి, చంద్రుడు కలుగుగాక కలిగి, నక్షత్రములు కలుగు, ఖగోళం, ఆ పాలపుంత, ఎన్నో కనిపించని అనేక మరి ఖగోళంలో ఉన్నటువంటి ఆ యొక్క మెర్క్యూరీ, అట్లా పాలపుంత, భయంకరమైనటువంటి మరి సృష్టిని, మనం చూడలేని సృష్టిని, అట్లాగే సముద్రంలో వింతైన చేపలు, మరి వింతైన చేపలు, రకరకాల చేపలు ఉన్నాయి. కనుక అటువంటి జీవరాశుల్ని సముద్రంలో, భూమి మీద భయంకరమైనటువంటి మరి పులులు, సింహాలు, రకాలైనటువంటి ఏనుగులు, జంతువుల్ని, ఇవన్నిటి కూడా ఆయన కలగజేశాడు. ఒక మాటతో కలగజేశాడు. ఆయన మాట సమస్తాన్ని ఎంత శక్తివంతుడైతే కలగజేస్తాడు, అది ఆలోచించాలి. అందుకే యిర్మీయా ప్రవక్త అంటాడు 32:17లో,
యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా,
సూర్యుడా మహాదేవా,
నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమ్యాకాశములను సృజించితివి.
అది
నీకు అసాధ్యమైనదేదియు లేదు.
అది కనుక ఇది నీ చేతులతో చేసిన సృష్టి అయ్యా, ఇది నీ శక్తి ఎటువంటిదంటే అంత గొప్పది అని చెప్పి యిర్మీయా మరి చెప్తున్నటువంటి మాట ప్రియులారా. యెషయా 40:28లో కూడా
నీకు తెలియలేదా? నీవు వినలేదా?
వినలేదా?
భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు.
అది ఆయన సృజించిన వాడు నిత్యుడైన దేవుడు, సర్వశక్తుడైన దేవుడు అని అర్థం. కనుక ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఇంకో మాట,
ఆయన సొమ్మసిల్లడు, అలయడు.
ఆయన సొమ్మసిల్లడు, అలయడు.
ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము.
ఆయనకున్న శక్తిని నువ్వు తెలుసుకోవాలి. శోధించడం అంటే తెలుసుకోవడం అంటే అర్థం. తెలుసుకోవటం నీకు అసాధ్యము. ఆయన శక్తి ఎంత చిన్నదో అని నీ ఆలోచనకి రాదు. ఆయన శక్తి అంత గొప్పదనమాట. మత్తయి సువార్త 19:26లో
యేసు వారిని చూసి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పెను.
దేవునికి సమస్తము సాధ్యమే. కనుక ఏదైతే మనుషులకు అసాధ్యమైందో అది దేవునికి సమస్తము సాధ్యమే. ప్రకటన గ్రంథం 11 అధ్యాయం 17లో
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక
సర్వాధికారి, ఆయన మహాబలమును గురించి ఏలుచున్నావు గనుక
మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము.
ఆయన ఏలుతున్నాడు, సృష్టించాడు, ఏలుతున్నాడు, కాపాడుతున్నాడు, భారమును భరిస్తున్నాడు, సమస్తమును ఇస్తున్నాడు. కనుక మనం గమనించాలి ఆయన యొక్క గొప్ప శక్తి. ప్రకటన గ్రంథంలో ఆ మాటను 17 ఇంకా లాస్ట్ మాట ఉంది.
మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. జలమును కోపగించినందున నీకు కోపము వచ్చెను. ప్రజలు తీర్పు పొందుటకును, నీ దాసులగు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికి తగిన ఫలమునిచ్చుటకును, గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపజేయు వారిని నశింపజేయుటకును సమయము వచ్చి ఉన్నదని చెప్పింది.
అది నీవు శక్తిమంతుడు, వాటన్నిటికీ శక్తిమంతుడు అని చెప్తున్నాడు. కనుక మనం ఈ మాటలో చేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన శక్తిని మనము మరి ఒక్కసారి ఆలోచించడానికి కూడా మన మనస్సుకు కానీ మన హృదయానికి కానీ మనకి గోచరము కాదు. ఆయన్ని ఒక్కసారి ఎలాగ జరిగింది, ఇది ఎలాగ వచ్చింది, దాన్ని చూస్తే ఆయన ఎంత శక్తిమంతుడో సృష్టిని చూస్తే అర్థమవుతుంది మానవుడికి. అందుకే ఆయనకు ఒక్కడికి మాత్రమే ఉన్నది ఆ పేరు, ఆయన సర్వశక్తిమంతుడు అని. కనుక గమనిందాం, దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన గురించి మనం నేర్చుకునేటప్పుడు ఆయన శక్తిని ఒకసారి గ్రహించి, ఆ శక్తిమంతుడు అయిన దేవుడు నీకున్నందుకు నాకున్నందుకు మనము ఆయన్ని ఆశ్రయించి, నీలో లేని బలహీనత, నీలో ఉన్న బలహీనతలు, నీకు ఏది అసాధ్యంగా ఉందో ఆయన శక్తి ద్వారా నువ్వు సమస్తం పొందగలవు. ఏదైనా సరే నీకు అసాధ్యమై, ఆయనకు అసాధ్యమైంది లేదు గనక, నీకు అన్నీ అసాధ్యమే గనక ఆయన ద్వారా నువ్వు ప్రతి దాన్ని సాధ్యపరచుకోగలవు. కనుక ఆయన శక్తి గురించి ఒక్కసారి మనం ధ్యానం చేయాలి. ఇంకా చాలా మాటలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే సర్వత్రామి, చిన్నది ఉంది, చిన్నది.